రేపే మంగళవారం. రేపు మంగళవారం రోజున కేవలం ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అంతేకాకుండా రేపు మంగళవారం రోజున తమలపాకుతో కానీ మందారం ఆకుతో కానీ ఈ రెండింటిలో ఏ ఒక్క ఆకుతో ఈ చిన్న పరిహారం చేసినా ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే మంగళవారం అనేది చాలా మంచి రోజు. మంగళవారం రోజున చేసేటటువంటి పరిహారాలు మనకి ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. మంగళవారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక మంగళవారం రోజున మర్చిపోకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మన సమస్యలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మంగళవారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. మంగళవారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మంగళవారం రోజున చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూ ఉండే ఎన్నో రకాల దరిద్రాలను, ఎన్నో రకాల సమస్యలను తొలగిస్తూ ఉన్నాయి. అయితే మంగళవారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. మంగళవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ మంగళవారం రోజున మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. మంగళవారం రోజున గణపతికి గరికని సమర్పించి గణపతికి అటుకులు బెల్లాన్ని నైవేద్యంగా నివేదిస్తే గనక మనం ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అంతేకాదు, మనం ఎటువంటి కోరికలు కోరినా, అలానే మనం ఎటువంటి పనులు చేయాలి అన్నా, మన జీవితంలో మనం ఎటువంటి ఏ రకంగానైనా సరే ముందుకు సాగాలి అన్నా, ఏం చేయాలి అన్నా, అన్నింటిలో కూడా విజయం కలగాలి అన్నా, నిర్విఘ్నం లేకుండా ఆటంకాలు లేకుండా పనులు పూర్తి కావాలి అన్నా ఖచ్చితంగా కూడా మనం కొన్ని పరిహారాలు అనేవి చేయవలసి ఉంటుంది. అందులో మంగళవారం రోజున గణపతిని పూజించటం కానీ, గణపతికి గరిక, అటుకులు, బెల్లం నైవేద్యంగా పెట్టటం కానీ, ఓం గం గణేశాయ నమః అనుకోవటం కానీ చేస్తే మనకి ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనం కొన్నిసార్లు ఏదైనా పని చేయాలి అంటే ఆ పనిలో ఏదో ఒక ఆటంకం అనేది వచ్చి పడుతుంది. అంతేకాకుండా మనకి ఏదైనా పని చేయాలి అంటే ఆ పని ముందుకు సాగకపోవటం, పనిలో ఏదో ఒక ఆటంకం అనేది వస్తూనే ఉండటం, ఇలా రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు అనేవి వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా తొలగిపోయి మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అన్నా, అనేక రకాల సమస్యలు తొలగిపోయి మన పనిలో ఉండే ఆటంకాలు సైతం తొలగిపోయి మనకి అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి అన్నా, అనుకూలంగా మారాలి అన్నా ఖచ్చితంగా కూడా రేపు మంగళవారం రోజున ఒకే ఒక్క ఆకుతో, కేవలం ఈ ఒక్క ఆకుతో ఈ పరిహారం చేయటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అందులోనూ లక్ష్మీదేవికి కూడా మంగళవారం చాలా ఇష్టం. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి కూడా మంగళవారం అంటే ఇష్టం. ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజున తమలపాకుల మాలను సమర్పించటం వల్ల kastalu తొలగిపోతాయి. మనకి ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు సైతం తొలగిపోతాయి. అలానే మనకి కుటుంబ పరంగా, వ్యాపార పరంగా ఉండే సమస్యలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పులు, ఆర్థిక సమస్యల వల్లే మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. అటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలానే మనకి ఎటువంటి సమస్యలనైనా తొలగించేటటువంటి ధైర్యం అనేది ఉంటుంది. అంటే మనకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి సమస్యలను అయినా మనకి మనం తొలగించుకునే అంత ధైర్యం అనేది మనకు ఆ దైవం ప్రసాదిస్తూ ఉంటారు. దైవానుగ్రహం అనేది తప్పకుండా మనపైన ఉండాలి. మరి ఈ దైవానుగ్రహం మనపై ఉండాలి అన్నా దైవం యొక్క అనుగ్రహంతో అన్ని పనులు అనుకూలంగా ఉండాలి. పనులు అన్నీ కూడా మనకి ఆటంకాలు లేకుండా జరిగిపోవాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ఈ పరిహారాల వల్ల మనం జీవితంలో దేన్నైనా సరే సాధించగలుగుతూ ఉంటాం. దైవం యొక్క అనుగ్రహం ఉంటే మనకి కానిది లేనిది అంటూ ఏది ఉండదు. అలానే రాత్రికి రాత్రి మన దరిద్రం కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. రాత్రికి రాత్రి సమస్యలు కూడా తొలగిపోతాయి. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకి kastalu అనేవి ఉండవు. జీవితంలో నుండి అన్ని రకాల kastalu, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే అత్యంత దరిద్రమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నా, అత్యంత దారుణమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నా, మా జీవితంలో కష్టాలే ఉన్నాయి, సుఖాలు అనే మాటకి తావే లేదు అని అనుకుంటూ ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకి సమాజంలో గౌరవ మర్యాదలు ఉండాలి అన్నా, సమాజంలో మనం మంచిగా బ్రతకాలి అన్నా, మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అన్నా, ఆర్థికంగా మనం మంచిగా ఉండాలి, ఆర్థికంగా లోబడిపోయి లేకుండా ఉండాలి అన్నా మనకి దైవం అనుగ్రహం తప్పకుండా అవసరం. ఈ దైవం యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకి ఎటువంటి సమస్యలు, ఎటువంటి బాధలు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇలా మంగళవారం రోజున గణపతిని, ఆంజనేయ స్వామి వారిని, అలానే లక్ష్మీదేవిని పూజించటం వల్ల మనకి అన్ని విధాలుగా అంటే అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. అలానే మన చేతిల్లో డబ్బు ఉంటేనే మనకి అంటే ఈ సమాజంలో అందరూ కూడా విలువను ఇస్తూ ఉంటారు. డబ్బు ఒకటి మన చేతిల్లో లేకపోతే గనక మనకి ఎక్కడా కూడా విలువ అనేది ఉండదు. డబ్బు అనేది ప్రతి వ్యక్తికి కూడా ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఇవ్వటం జరుగుతుంది. అలానే డబ్బు ఉంటేనే ఈ సమాజం మనకి మంచిగా విలువని ఇవ్వటమే కాకుండా తమతో కలుపుకొని పోతుంది. డబ్బు లేకపోతే ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్నా, ఎంత మంచి గుణగణాలు ఉన్నా ఖచ్చితంగా కూడా ఏదో ఒక అంటే మనకి ఏదో ఒక రకంగా బాధలు ఎదురవుతూనే ఉంటాయి. అలానే మనకి డబ్బు పరంగానే చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. మనం అంటే ఏది కొనాలి అన్నా, నచ్చిన వస్తువు మనం కొనాలి అన్నా, మనకు నచ్చిన వ్యక్తులకి కొని ఇవ్వాలి అన్నా, ఇంట్లో పిల్లలకి ఏదైనా నచ్చింది కొని ఇవ్వాలి అన్నా, ఏం చేయాలి అన్నా డబ్బు అనేది చాలా అవసరం. ఈ డబ్బు వల్లే చాలా వరకు కూడా హ్యాపీనెస్ ఉంటుంది. అలానే డబ్బు వల్లే చాలా వరకు కూడా బాధలు ఉంటాయి. డబ్బు ఒక్కటి మన చేతిల్లో ఉంటే ఇక మనకి kastalu అనేవి ఉండవు. అలానే డబ్బు అనేది మన చేతిలో ఉంటే మనం హ్యాపీగా ఉండొచ్చు. కానీ జీవితంలో బ్రతకటం కోసం డబ్బు ఒక్కటే కాదు, దానితో పాటు సంస్కారం, అలానే దాన ధర్మాలు చేయటం, సంస్కారంగా ఉండటం కూడా చాలా అవసరం. అలానే మనం ఎంత బాగుంటే, ఎంత మంచి సంస్కారంతో ఉంటే, మన నడక నడవడిక ఎంత బాగుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం జీవితంలో డబ్బుని సంపాదించడమే కాకుండా మనం సంపాదించిన దానిని సేవ్ చేసుకోవటం కూడా ఇంపార్టెంటే. అలానే వృధా ఖర్చులు చేయకుండా మనం చాలా వరకు లిమిటెడ్గా ఖర్చు చేసుకుంటూ ఉండాలి. డబ్బుని ఖచ్చితంగా కూడా మనం సేవ్ చేస్తూ ఉండాలి. ఫ్యూచర్లో మనకి ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అంటే డబ్బుని సేవ్ చేసుకుంటూ ఉండాలి. డబ్బుని సేవ్ చేయటం వల్ల మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించి డబ్బుని సేవ్ చేస్తూ ఉండాలి. అలానే డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అంటే ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. మనకి మంచి ఫలితం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండి ఇంకా ఇంకా సంపాదించగలుగుతూ ఉంటాము. కనుక డబ్బుని ఎప్పుడైనా సరే సేవ్ చేయాలి అన్నా, డబ్బు సంపాదించాలి అన్నా మంచి పనులు కూడా చేస్తూ ఉండాలి. పూజలు పునస్కారాలు చేయటం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనపై ఉండేటటువంటి నెగిటివిటీ తొలగిపోతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి మనం ఏదైనా సరే సాధించగలుగుతాం అనేటటువంటి ఆలోచన మనలో తప్పకుండా వస్తుంది. డబ్బు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ డబ్బు మన చేతిల్లో నిలవాలి అంటే ఎప్పుడూ కూడా దైవ పూజ చేస్తూ ఉండాలి. ఎందుకంటే దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి ఏదైనా సాధ్యమవుతుంది. అలా దైవానుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా మంచి పనులు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దాన ధర్మాల వల్ల మనకు అత్యంత మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. కనుక దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండాలి. ముఖ్యంగా డబ్బు మన చేతిలో ఉండాలి అంటే తప్పకుండా కూడా మనం మంచి పనులు, మూగజీవులకి ఆహారం వేటాలు వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి అంటే డబ్బుని వృధా ఖర్చు పెట్టకుండా దైవం యొక్క అనుగ్రహం అనేది మనకి తోడ్పడుతుంది. అయితే ఈ యొక్క దైవానుగ్రహం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో సమస్యలు ఎన్నో దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా మరి రేపు మంగళవారం రోజున తమలపాకుతో ఎటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. ఆ తమలపాకుని ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పెట్టిన లేదా ఒక తమలపాకుల మాలను తయారు చేసి ఆ మాలను పంచముఖ ఆంజనేయ స్వామి వారికి, ముఖ్యంగా పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఆ తమలపాకుల మాలని కానీ వేసినట్లు అయితే ఇక మన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. తమలపాకుల మాలను పంచముఖ ఆంజనేయ స్వామికి వేస్తే మన kastalu, మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది మనకి విపరీతంగా కూడా కలిసి వస్తుంది. అలానే మనకి ఉండేటటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కావచ్చు, గణపతికి కూడా తమలపాకులు నైవేద్యం పెట్టడం కానీ, అలానే గణపతి యొక్క అనుగ్రహం పొందాలి అన్నా సరే మనం ఖచ్చితంగా కూడా తమలపాకులు నైవేద్యం పెట్టడం, తమలపాకు పైన దీపం వెలిగించటం ఇలా చేస్తూ ఉండాలి. ఒకే ఒక్క తమలపాకును తీసుకొని దానిపైన కొన్ని అక్షంతలు, పసుపు, కుంకుమను వేసి దానిని గణపతి ముందు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి ముగ్గురు దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవుళ్ళ అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ ముగ్గురు దేవుళ్ళ అనుగ్రహంతో మన యొక్క అనేక రకాల సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయి. ముగ్గురు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా మనకి కలిగి తీరుతుంది. కనుక మర్చిపోకుండా రేపు మంగళవారం రోజున ఇలా తమలపాకుని గణపతి ముందు పెట్టండి. తర్వాత మరుసటి రోజు దానిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టండి, లేదా ఏదైనా పారే నీటిలో వేయండి. ఇలా చేయటం వల్ల 100% కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.